అవురా సంతగా అసగాడారా ఇంకా రాలే.
ఏమో ఆయన అచ్చలో మొత్తం మొత్తం ఒడిచేటట్టున్నది కదా.
అబ్బో ఆడు మొత్తం కొడితే అంత కుక్క లెక్క చేస్తారా, ఆడు ఎర్రి కుక్క లెక్క చేస్తాడు. అది ఒడిసింది అనుకో.
నిన్న నన్ను ఇద్దరిని కొరుకుతాడు. పక్కకు పెట్టాలి, పక్కకు పెట్టు.
కుక్క కొరికినట్టు చేస్తాడు.
బా నడిచి నడిచి కాళ్ళని నొత్తాను. బా పాడుకోవాలి మొత్తం తాగినట్టున్నారుగా. అక్కడ పడ్డ పోషమ్మ మొగుని విగినట్టు తాగుతారు వీళ్ళైతే. దీనిలో ఉంచబోతే ఇలా సంగతి చెప్తా. మందు దొరకక దొరకక దొరికింది తెల్లగాలి తీయాల ఒరిజినల్ అది అసలే. ఛీ, అంటే అడిగినా.
అమ్మతో వస్తాను వస్తాను అన్న కళ్ళని తోడిసింది కానీ ఏం చెప్దాం?
అది దేవునికి మొక్కంగా ఎక్కువ తక్కువ పోయిందని చెప్దాం.
ఏ లేదు, మూతది మొత్తం పొంగిపోయిందని చెప్దాం.
అవుతాడు. అరే దగ్గర రాని వస్తాను, ఏదో ఒకటి చెప్తాం.
అబ్బో అద్దాం
సపరేట్ సపరేట్ ఏదో ఒకటి చెప్దాం. అర్థం వస్తాడు కారా ఈడు.
దూరం సీరియస్ వస్తాను మరి.
ఏదో చెప్తాను, ఏదో ఒకటి చెప్దాం. నాకు ఆగురు ఆగు.
అరే మందేదిరా?
ఇది కాదా మందు?
అరే 2 లీటర్ బాల్ తీసుకొస్తే గింతనే ఉంటుందా రా? కుండ వాళ్ళ తాగిలా మంచిగా?
ఇగో అదే కుండాలకు కాదు కానీ దేవునికి మొక్క కొద్దిగా ఎక్కువ తక్కువ అయిందిరా.
నేనేం పోయి అంత దూరం పోయి నడుచుకుంటూ పోయి స్టఫ్ పట్టుకైతే మేము ఉన్నది మొత్తం తాగాలి. మీకు ఎందుకురా స్టఫ్ అయితే దానికి?
నీ మందం బాగుంది కారా, ఎందుకురా?
ఏమున్నారా మీరు?
ఉన్నదిరా నీకు చాలా. అది ఎండాకాలం పూట గనకన బాగా తాగాలి.
అరే మిమ్మల్ని నమ్ముకుంటే సిప్ప చేస్తారు.
ఏ ఇగో అది నన్ను తెచ్చిన మొత్తానికి అది మాకు
ఏమున్నారా మీరు? మీ మోకాలు తగ్గదయ్యా.
ఏ తెప్పిద్దాం అదైతే తాగు.
తాగరాదు.
నాది నాకే ఇక, నేను ఎవరికి ఇక.
ఇక తాగు అని
జిడ్డు తాగితే కడుపంతా ఉబ్బుతుంది అటు ఇటుగా. అవురా అవురా కర్రే బాడకు
మాది ఒక గ్లాస్కి అవుట్ అవుతారు, మిగులుతుంది అంత మరి మిగిలిందంత మరి.
మిగిలిందంత మనం తాగు తాగు, ఇంకోటి తెప్పిద్దాం తాగు.
తాగు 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 తాగురా, నీకోసం
ఉన్నారా మీరు?
తాగు.
ఇది ఇంత నుంచి పట్టిగా
నీకంటే ఎక్కువ రా, తీసుకో తీసుకో.
ఇట్లా పెట్టుకోవాలి, వేళ్ళకి పెట్టుకోవాలి, నీకు తెలియదు.
నీళ్ళ పెట్టుకొని.
మళ్ళీ మందు అడిగింది అనుకో బిడ్డ, పందులు లెక్క తింటాను చూడు. కొంచెం ఉంచుండ్రా, ఇంకా మొత్తం మీరే తింటారా నీ?
నువ్వు తినరాలే
తినచ్చిన మధ్యలో వేసిండు.
అవురా శాంతిగా నిన్న తాగిపోయినావుగా, మరి మీ ఆయన నేను గుర్తుపట్టలేదారా?
నన్న మా అయ్యనా? నేను మంచిగా పోయినా తిన్నా, మన యాక్టింగ్ ఘోరంగా ఉంటుంది. మా అయ్య గుర్తుపట్టుడు కదా, గింత కూడా ఏమన్నాడు.
దండోనివిరా నువ్వు.
అవి నువ్వు కూడా తాగిపోయినా కానీ నిన్నేమనలే.
నువ్వు నటించుతావు కానీ నా నటన ముందు మీ అందరి నటనలు వస్తాయారా? నటించుడు కాదు మనలో అసలు గుర్తు కూడా పట్టారు ఎవరు, ఆ రేంజ్లో ఉంటుంది మనది.
అంతేనా?
ఘోరం ఉంటుంది. అవురా వాసుగా, మీ అయ్య గుర్తుపట్టలేదా నిన్ను?
అయ్యా
మీ అయ్య నిన్ను నిన్న గుర్తుపట్టలేదా రా తాగిపోయినాక?
నువ్వేందో మాయగా తెలియదురా.
ఎట్లెట్లరా?
అబ్బో నేను నీకు చెప్తా నువ్వుకుంటావా? నా బ్లాక్ మెయిల్ చేయవా నువ్వు? ఆ సీక్రెట్ ఎవరికి చెప్పాలి?
అబ్బో నువ్వు దండి బాడుకోవరా, నిజంగా చెప్తాను. చూర్రా ఈడు
డేంజర్ ఉన్నాడు.
డేంజర్ అయ్యుడు. నేనే నటన కంటే ఈడు నాకంటే ఇంకా ఏమో ఉన్నాడు, తల అంటే తల అనేటోడు, డేంజర్ కాదు.
మరి ఎక్కడెక్కడనే ఉండాలరా.
అబ్బో నిన్ను చూసి బాగా నేర్చుకోవాలిరా.
తాగింటికి పోతుకుంటారా? ఓ, మీకు నేర్పిస్తున్నారా? నన్ను అంగడి అంగడి చేస్తారు మీరు. గింత ఉండేది గింత వేసింది.
దేవునికి మొక్కగా మిగిలిందంటే నువ్వే తాగబట్టి మేమేం తాగినాంరా.
అరే, తొందరగా ఆగుండ్రా, ఇంటికి పోవాలి.
ఆ, మాది అయిపోయింది, నువ్వే ఉన్నదంతా తాగుకుంటా లేట్ చేస్తాను. మాది ఎప్పుడే అయిపోయింది, అయిపోలేదా రా మనది? ఇగో గ్లాసులు చూడు.
మనం ఏడ తాగినాం గింత?
మేము ఏడ తాగినాంరా? అంత దేవునికి మొక్కంగా మిగిలిందంత నువ్వే తాగి. మాది ఎప్పుడు మేము ఖాళీ గ్లాసులు పట్టుకొని మూసి చూస్తా అంటే మిలమిల చూడంగా తాగినావు కదా పాప కూడా.
లేకపోతే మీరు ఉంచినంత మొత్తం ఇంత అనేది మీకు పోయాలన్నారా? అవి ఉన్నంత నేను తాగద్దారా? మీరే తాగుతారా? అది కూడా కొంచెం పాపం అనిపించదారా? ఇంకొంచెం తాగుదామంటే అయిపోయాయి మొత్తం. నాకేడెక్కిందిరా? నాకు ఎక్కనే ఎక్కలే మందు. తొందరగా పోవాలరా, మా అయ్య రాగానే వార్నింగ్ ఇచ్చింది. ఇవాళ మీ దేవుని
దేవుడాట.
దేవుడాట. అన్నా, సుక్కేసినాం, ముక్క దొరికినట్టే.
ముక్క దొరికినట్టే. అరే, దేవుడు అంటే అందరికి దేవుడేరా.
ఆ.
దేవుడు అంటే అందరికి దేవుడే.
దేవుడే.
ఆశ? దేవుడు అంటే అందరికి దేవుడేరా.
ఆ, అందరికి దేవుడేరా.
ఆ, మరి దేవుని పువ్వు అందరికి పెడతలేరా?
ఇక నన్ను విలువ అని చెప్పరాదు, అంతేనా?
ఇట్లా.
నిజంగా అద్దంటాడు ఏంది?
నిజంగా అద్దంటాడా అంటే అని బాగా గెలకకు, అడిగే తీరు అడుగుదాం. తినంది అయితే పోకట్లేదు. అయినా మంచిది.
నూరు, నువ్వు మంచిగా నూరు కత్తి.
ఆ, ఓకే, ఓకే, ఓకే. వేరే ఉన్నది. సరే, ఇక మా మనోభావాలు దెబ్బతిన్నాయి.
మనకు కూడా బుధవారం ఉన్నదిగా, మనం ఎందుకు పిలుస్తాం?
ఓ, బుధవారం దేవుని చేసుకుంటా అంటాడు, వీడు ఖచ్చితంగా మేకను కోస్తాడు. పిలుద్దాం వీళ్ళని. సరేలేరా, ఏం బాధపడతారు కానీ, ఇక నేను మా అయ్యకి ఏదో ఒకటి చెప్తా కానీ, సరే పోదాంపా, పోయి తిందాంపా మంచిగా మా ఇంటికి పోయి. ఏమనుకోకుండా అట్టే జోక్ చేసిన.
అంతేనా?
ఆ, అంతే.
అంతేనా?
ఆ.
సరే, ఇక ఫీల్ అయ్యేటట్టున్నాడు పోకపోతే. పోకపోతే ఫీల్ అయ్యేటట్టున్నాడు.
అరే, చేయట్లేదు.
పోదాం మరి, దీనికోసం అన్నా పోదాం.
దీనికోసం మాకు అసలు రావడం ఇష్టం లేదు.
అరే, అరే, ముందే చెప్తానా, తాగినట్టు ఉండకుండా.
తాగిన
మా అయ్య నన్ను శాపం రాకినట్టు రాకుతాడు.
ఎవరు తాగారు? నువ్వు తాగినావా?
నేను తాగినా.
నువ్వు తాగినావా?
నా దగ్గర యాక్టింగ్ కాదురా, మా అయ్య దగ్గర ఏముంది?
ఓకే.
ఆ. ఓకేనా మామ? నా ఇజ్జత్ అయితే తీయకుండా మా అయ్య నన్ను తిరమర చేసిపోతాడు మరి.
ఇక
స్టడీగా ఉండాలి, ఓకే?
మా ఇంట్లో గుర్తుపడతారు, మీ ఇంట్లో గుర్తుపడతారా మామూలుగా?
బండి గట్టు ఉన్నది.
ఆ, పోదాం పారా.
భయ, బండి.
ఆ. చాలు, దాన్ని, దాన్ని. మా డాడీ లోపల ఉన్నట్టున్నాడు. కూర్చోండి రా, ఇక్కడ కూర్చోండి.
కూర్చోమంటా?
ఆ, కూర్చోండి. డాడీ, డాడీ.
వస్తానా, వస్తానా.
ఏం డాడీ ఆలమ్మని ఇట్లా ఇట్లా అంటావు?
తీసుకొచ్చావా నువ్వు? కాళ్ళని తీసుకొచ్చావా ఇప్పుడు?
ఇక మొన్న వాళ్ళు దేవుని చేసుకుంటే నన్ను పిలిచిళ్ళు.
నువ్వు పిలిచింది కరెక్టే, ఏం లేదు, మొత్తం బోరు చదివిన ఇంత పులుసు ఉన్నది.
అయ్యో, మరి అన్నం?
ఇంత బోల్ పిల్ల అయితే ఉంది.
బోల్ పిల్లలు.
వాసిపోయింది, వారేసి పంపి.
వాళ్ళు ఏడుతారు డాడీ.
ఇంకా ఇది ఒక్కసారి కవర్ అయిపో.
సరే డాడీ, ఓకే. రామామా, తాళసరి కడుక్కొని లోపల రండి, తిందాం.
అర్థం అర్థం మీ దాకా లోపల.
రండి, మంచిగా కడుపు నిండా తిందాం. మంచిగా తిను మామ, కడుపు నిండా, ఓకేనా? దోమలత్తయా డోరేవా? మళ్ళీ ఉన్న భూ అవి తింటే. కూర్చోండి డాడీ, ఇటు కూర్చోండి. కింద కూర్చోండి, మీదే కూర్చుంటారు. కింద కూర్చుంటే మంచిగా కడుపు నిండుతుంది. కూర్చోండి. అట్లా కూకుంటే ఎట్లా మా?
వచ్చిరా పిల్ల, కూసోరు కూసోరు. ఏం పిల్ల, మొత్తం అయిపోయినాక అత్తిరి, ఏం లేకపాయా? నువ్వు నాకు చెప్పవా? సరే, ఏంటన్నా పులుసు ఉన్నది పాటు పోతా మనకింత అంత. మొత్తం ఒడగట్టాలి, ఇంత అంత లేకుండా, సరేనా? మొత్తం ఒడగట్టాలి, అంత ఒడగట్టాలి, ఏం కనబడద్దు నాకు.
డాడీ, తిను మామ.
తిను తినరు, మంచిగా తినరు.
కొంచెం ఏంటి డాడీ?
ఇంకొంచెం అన్నా, తిని బిడ్డ, తిను.
బోల్ పేలాలు ఎత్తారు.
అన్నం అయిపోయింది బిడ్డ, మళ్ళీ ఏం వండాలని?
దేవుడు రా, దేవుడే.
బోలు పిల్లలు వస్తాను బిడ్డ, తినురి, కమ్మగా తినురి, మంచిగా ఉన్నది పులుసు.
బోల్ పేలాలతో దేవుడు చేస్తారు ఎవరన్నా?
మరి అయిపోయింది బిడ్డ, ఏం చేద్దాం, ఏదో చదువుకోలేగా.
దొరికితే అందరు దేవుడురా.
అరే తప్పురా. వచ్చినట్టే.
తినురు బిడ్డ, తినురు తినురు, కొంచెం మంచి కొంచెం మంచి చెప్తా, తినురు బిడ్డ.
దీన్ని ఇది మన దేవుని కానీ పిలిచి బోలు పేరాలు పులుసు ఓపించి ఆ చూడరు ఎట్లా తింటాడు. ఓవర్ యాక్షన్ కాదా, కావాల్సుకోనేరా.
ఇటు కూడా చూడలేడు.
కానీ వాళ్ళు ముందుగా వాళ్ళ అయ్యో నీడు లోపలికి వచ్చిర్రు, కూడా దాచిపెట్టుకున్నారు, మొత్తం దాచిపెట్టుకున్నారు. మన దగ్గరికి వచ్చి అయితే బరబ్బరి చేస్తారు. ఏం చేయాలంటే ఇది ఆగింది.
ఏదో ఒకటి వీడు తాగిన అన్నట్టు ఏర్పడాలి మనం. కానీ ఈ లయ్య ఈయన్ని తుప్పు తుప్పు దంచాలి. ఈయన సోపతి కట్టయినా మంచిదే.
మామ తర్వాత మాట్లాడుకున్నారు అన్నం తినుండే.
అది కాదు, రేపటి సంగతి ఎట్లా అని చెప్పు.
రేపటి కానీ నేను కట్టినట్టు చెయ్యి,
గట్టిగా
నేనే కట్టినట్టు చెయ్యి, అది పోయి నేనే వండుకున్నట్టు చేస్తా. అయ్యా సోపుకోదు.
సార్ ఎట్లా సార్ అయితే?
ఓ అరే సిగ్గులో ఎక్కగా పూల బాయ్ నన్ను బాగా కొడతారా, ఎంత పని చేసిందిరా.
అరే పడినావారా? అరే ఎక్కువ అయిందారా, ఎక్కువ అయిందారా? అలా అయ్య చూస్తలేరు, అలా అయ్య వచ్చేదాకా అట్లనే అన్నారు. అరే అస్సలు లేవకు.
అరే లేపురా మా ఎత్త నరుకుతారు రే.
ఇగో లేస్తలేడు, మేమేం చేస్తాం?
అరే అరే లేరా.
లేస్తలేడు.
ఏమేం తాగిర్రా? ఏమేం తాగిర్రా?
ఏ లేదా పాపం నైట్ తీరలేదు. తాగలే మనం తాగినవారా?
తాగిదాం.
తోడుగా మా తోడుండి నీడగా మాతో నడిచి.
దేవుని మొక్కల్లో మిగిలింది అంత నువ్వే తాగుతావుగా.
తాగుడు తాడు.
ఇక్కడ ఉంటా, ఇక్కడ ఉంటా
ఏం దేవుడు అంటే దేవుని చూస్తాడు.
దాదా, ఇక్కడ ఉంటాయి ఈ మనల్ని కూడా పొలు పొలు దాదా. డోర్
మన కన్నులు పడితే పడ్డాయి కానీ ఆయనకు కూడా పడ్డాయి రా.
పొల్లు కొలదానేయండి.
ఇక అంతే, ఆయన మనకు కామనే కాప, కన్నులు పడు మనకు కామనే.